బెజవాడ కనకదుర్గమ్మ తల్లి. ఈ దుర్గమ్మ తల్లి గురించి తెలియనటువంటి ప్రపంచవ్యాప్తంగా తెలుగువారు ఎవరు ఉండరు. ఒక్క తెలుగువారే కాదు, ఆంధ్ర రాష్ట్రంలో బెజవాడ అనేటటువంటి ఒక నగరం ఉంది. ఆ నగరంలో మనకి ఇదిగో ఈ యొక్క గుడి ఉంది, ఇదే దుర్గామల్లేశ్వర దేవస్థానం. అలా పూర్తిగా అనేకంటే కూడా బెజవాడ కనకదుర్గమ్మ తల్లి ఆలయం, ఇది గోపురం అన్నమాట. ఇది అమ్మవారు బెజవాడ కనకదుర్గమ్మ తల్లి. మరి దీని గురించి తెలియనటువంటి హిందీ వాళ్ళు ఉండరు, ఇంగ్లీష్ వాళ్ళు ఉండరు. ఎందువల్లంటే మనకి ఇక్కడికి ఇప్పుడు ఫారినర్స్ వస్తున్నారని మనం అనుకుంటాం. ఇప్పుడు కాదు, మనకి చైనీస్ యాత్రికులైనటువంటి ఫ్యాహియాన్, హుయాన్ సింగ్ వీళ్ళంతా కూడా హుయాన్ సింగ్ ఇక్కడికి వస్తే మన బెజవాడ కనకదుర్గమ్మ తల్లి తారారూపములో దర్శనమిచ్చింది. ఇదిగో ఈమె చంద్రుణ్ణి ఇక్కడ శిరస్సు మీద ధరించింది ఈ తల్లి. మరి అలాగే మనము తారారూపం అంటే ఏంటండి, మనకి బెజవాడ కనకదుర్గమ్మ తల్లి ఇప్పుడు తారాపీఠ ఉంది కదా, ఆ తారాపీఠములో అమ్మవారు బెజవాడ కనకదుర్గమ్మ తల్లి గుడిలో ఫ్యాహియానికే కాదు, శ్రీరామచంద్ర ప్రభువుకి, శ్రీకృష్ణుడికి, ఆ తర్వాత జగద్గురువైనటువంటి ఆదిశంకరాచార్యుల వారికి, ముఖ్యంగా గౌతమ బుద్ధుడు, ఈయన తారాదేవిని ఆరాధించేవాడు, లేడీ తారాదేవి. ఆ తారాదేవి అమ్మవారు అవతారం గౌతమ బుద్ధుడు అని. అంటే గౌతమ బుద్ధుడు ఆ బుద్ధిజంలో ఉన్న వాళ్ళంతా కూడా తంత్రశాస్త్రములో తారాదేవిని ఆరాధిస్తారు. వీళ్ళందరికీ కూడా అమ్మవారు బెజవాడ కనకదుర్గమ్మ తల్లి తారారూపంలో ఇదిగో ఈ కొండ మీద ఇక్కడే దర్శనమిచ్చింది. ఇది అమ్మవారి దేవాలయం అండి, ఇది ప్రధాన దేవాలయం. ఇదిగో ఇలా మనం వెళ్తాం, ఈ కొండలే Indrakeeladri కొండ అంటాం. మరి ఇది బంగారు గోపురంతో అమ్మవారి యొక్క మెయిన్ దేవాలయాన్ని నిర్మించారు. ఇది ఎప్పుడంటే ఒక 20 సంవత్సరాల బ్యాక్ నుంచి. మరి ఈ బంగారు గోపురం అంతకు ముందు కూడా ఉండేది, చక్కగా బంగారంతో తయారు చేశారు. ఇదిగో అమ్మవారి ప్రధానంగా అమ్మవారి గోపురం ముందు ఈ అమ్మవారికి నిమ్మకాయలు దండేసినటువంటి ఈ అమ్మవారి విగ్రహం ఇప్పుడు కూడా ఉంటుంది దేవస్థానంలో. ఇకపోతే ఈ అమ్మవారి యొక్క గోపురం పైన మొత్తము బ్రాహ్మిణి, వైష్ణవి, వారాహి, ప్రత్యంగిర, మొత్తం అమ్మవారి రూపాల్లో ఏమైతే ఉందో మహాలక్ష్మి, బ్రాహ్మి, వైష్ణవి, నారసింహి, ఇవన్నీ కూడా ఈ యొక్క దశమహావిద్యాధిష్టాన దేవతలైనటువంటి తారాదేవి, మహాకాళి, చిన్నమస్త, ఇవన్నీ కూడా ఇక్కడ ఈ దేవాలయం పైన మనకి వేసి ఉంటారనమాట చెక్కి. అది ఆ కాలం నుంచి ఉన్నాయి. అయితే చిన్నమస్తాదేవి ఇటువంటివి మాత్రం అక్కడ ఒరిస్సా అటువంటి రాష్ట్రాల్లో ఉన్నాయనుకుంటాం కదా. ఈ బెజవాడ కనకదుర్గ, ఇది బెజవాడ మహానగరం. మరి ఈ బెజవాడ కనకదుర్గ తల్లి యొక్క ఆ ఆలయాన్ని మనం మాయాపీఠం అంటాం అన్నమాట. అంటే ఈ అష్టాదశ శక్తిపీఠాలకు ఒక్కొక్కటికి కూడా అధిష్టానం ఇప్పుడు 108 శక్తిపీఠాలు ఉన్నాయి మనకి, 51 శక్తిపీఠాలు ఉన్నాయి, 52 శక్తిపీఠాలు ఉన్నాయి, 62 శక్తిపీఠాలు ఉన్నాయి, అష్టాదశ శక్తిపీఠాలు ఉన్నాయి. అయితే ఈ అష్టాదశ శక్తిపీఠాల్లో శ్రీశైలం, మరి కామాఖ్యాదేవి, గౌహతి ఇలాంటివి మనం చెప్పుకుంటాం, పిఠాపురంలో ఉన్నటువంటి అమ్మవారు వీళ్ళంతా కూడా. కానీ మనకి ఈ అన్ని పీఠాలకి కూడా మూలపీఠం బెజవాడ కనకదుర్గమ్మ తల్లి. అందువల్లనే మీరు చూడండి, బెజవాడ కనకదుర్గమ్మకు ఉన్నటువంటి ఫ్లోటింగ్ కానీ ఆ జనాకర్షణ కానీ ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఏ దేవి ఆలయానికి లేదు. మళ్ళీ మనకి తిరుపతి దేవాలయం తర్వాత అమ్మవారి దేవాలయంలో బెజవాడ కనకదుర్గమ్మ తల్లి ఒకటే. అలాగే అమ్మవారి దేవాలయాలు ఏదైనా తీసుకోండి మీరు, తులజాపూర్ భవానీ ఇవన్నీ కూడా టెంపరీ, ఇవన్నీ కూడా జనం వస్తారు వెళ్తారు. కానీ ఈమె గ్రామ దేవతగా బెజవాడ నగరానికి ఉండడమే కాకుండా మనకి బెజవాడ మహానగరానికి చక్కగా అమ్మవారు ఇక్కడ వెలిసారు. ఇదిగో ఇది మొగల్రాజపురం గుహలివి. మరి అమ్మవారి యొక్క మూల విరాట్ ఉంది కదా, ఆ మూల విరాట్ మహిషాసురుని మర్దించిన తర్వాత ఆ అమ్మవారి యొక్క విగ్రహంలో ఉగ్ర కళలు అలాగే ఉండిపోయినాయి. రౌద్ర గణాలు అంటాం వాటిని. ఆ రౌద్ర గణాల్ని జగద్గురువైనటువంటి ఆదిశంకరాచార్యులు వారు సాక్షాత్ పరమేశ్వరుడే ఆదిశంకరుడిగా వచ్చి ఆ అమ్మవారిలో ఉన్నటువంటి రౌద్ర గణాలన్నింటినీ కూడా ఉపసంహరించి మొఘల్ రాజపురంలో ఇదిగో ఈ గుహల్లో ఉన్నటువంటి ఈ అమ్మవారి విగ్రహంలోకి ప్రవేశపెట్టాడు. ప్రవేశపెట్టి మరి జగన్మాత అయినటువంటి ఆ కనక దుర్గాదేవి యొక్క ఆలయం ఇదిగో న్యూ డెవలప్మెంట్ ఆలయం. ఆ విగ్రహంలో ప్రసన్నవదనంతో ఉండాలని చెప్పేసి మనకి మల్లీశ్వర స్వామితో వివాహం చేశారు. ఇదిగో బెజవాడ కనకదుర్గమ్మ అయితే ఇటువైపు మనకి కొంచెం ముందుకు వెళితే మల్లీశ్వర స్వామి దేవాలయం ఉంటుంది. ఆ మల్లీశ్వర స్వామి వారికి ఇచ్చి వివాహం చేశారు. ఇదిగో మనకి బెజవాడ కనకదుర్గమ్మ మెయిన్ దేవాలయం అండి. ఇదిగో ఈ వృక్షం ఉంటుంది. ఈ వృక్షం క్రిందే ఇప్పుడు కూడా ఉందన్నమాట. అక్కడ ఈ అమ్మవారి లోపల ఈ క్యూ లైన్ ఇలాగ వెళ్ళి వస్తుందన్నమాట. అలాగే ఈ బెజవాడ కనకదుర్గమ్మ న్యూ కాంప్లెక్స్ ఇలాగా మనకి తయారు చేసి మరి ఇక్కడ పెట్టారు. ఇదిగో ఇది Indrakeeladri పర్వతం. ఈ Indrakeeladri పర్వతం ఏంటంటే మనకి Indrakeeladri కి చక్కగా ఇంద్రకీలుడు అనేటటువంటి యక్షుడు ఆయన ఏం చేశాడండి, చక్కగా అమ్మవారికి ఏం చేశాడు, అమ్మవారిని తపస్సు చేశాడు. తపస్సు చేసి తన గర్భంలో అమ్మవారు ఉండాలి, తన శిరస్సు మీద ఉండాలి అమ్మవారు అని వరం కోరుకుంటే అమ్మవారు అది మంచి కోరికే కదా, మంచి కోరికకి వెంటనే ఇస్తుంది. ఆమె ఏం చేసిందండి, చక్కగా ఈ యొక్క బెజవాడ కనకదుర్గమ్మ తల్లిగా నేను వస్తాను, నువ్వు Indrakeeladri పర్వతంలాగా ట్రాన్స్ఫార్మ్ అవ్వని చెప్పి ఆయనకి ఇదంతా జరిగింది కృతయుగంలో. కృతయుగంలోనే ఆయన ఆ పర్వతం ఇది కృతయుగం నుంచి ఉంది. అక్కడ బెజవాడ కనకదుర్గమ్మ తల్లి ఆ యొక్క టెంపుల్ మధ్యలో అంటుందన్నమాట. సో ఈ మధ్యలో ఉన్నటువంటి టెంపుల్ చూడండి, కొండకి సెంటర్లో ఉంటుందన్నమాట. ఇదిగో ఇది కొండ, ఇదంతా కూడా Indrakeeladri. తొమ్మిది ద్వారాలు ఉంటాయి, నవ ద్వారాలు. మరి ఈ యొక్క ప్రథమ ద్వారం దగ్గర ఉన్నటువంటి అమ్మవారి గుడి ఇది. ఈ అమ్మవారి తర్వాత చింతామణి దుర్గ అని ఉంటుంది. భైరవుడు అక్కడ మనకి నాలుగో ద్వారం దగ్గరికి వెళ్ళేసరికి భైరవుడు కుక్క రూపంలో వస్తాడనమాట, బెదిరి మనల్ని తరుముకుంటూ. ఇదంతా కూడా ఈ బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క కొండ. మరి ఇదిగో ఇదే Indrakeeladri పర్వతం. కాబట్టి ఈ అమ్మవారికి ఏంటంటే దసరాలో రంగరంగ వైభవంగా మనకి అమ్మవారికి చక్కగా కళ్యాణం చేస్తారు. ఇదిగో ఇది కృష్ణానదీ తీరం, మరి ప్రకాశం బ్యారేజ్. ఈ కొండ మంగళగిరి అవతల వైపు ఉన్నటువంటి కొండలది, ఆ కొండ మరి యువతల వైపు ఉన్నటువంటి బెజవాడ మన కనకదుర్గమ్మ తల్లి రెండు కలిసి ఉండేవన్నమాట. రెండు కలిసి ఉంటే ఈ కృష్ణానది అడిగింది. అడిగితే చిన్న ద్వారాన్ని ఇమ్మంటే ఆవిడేం చేసింది, ఇలా వచ్చి పెద్దగా స్ప్లిట్ చేసి ఆ పర్వతం అదంతా కూడా సీతానగరం నుంచి అక్కడి నుంచి ఆ మంగళగిరి వైపు ఉంటాయి ఆ కొండలంతా కూడా. ఇటువైపు ఏమో మనకి Indrakeeladri పర్వతం ఉంటుంది. ఇదిగో మహాపట్నం, ఇదిగో కనకదుర్గమ్మ వారధి, ఇదంతా కూడా. కాబట్టి మనకి బెజవాడ కనకదుర్గమ్మ తల్లికి ఏమని చెప్తాడు, మహిషాసురుని మర్దించిన తల్లి నీవు. ఆ తర్వాత అన మాధవవర్మ వంటి మహికాంతులనరించిన తల్లి నీవు. ఆ ఊరిని పరిపాలించినటువంటి మహేంద్ర మాధవవర్మ వంటి రాజుకి ఆయన్ని మెచ్చి Indrakeeladri కొండ మీద కనకవర్షంతో కురిపించింది. అందుకే బంగారపు వర్ణంతో వచ్చింది అమ్మవారు. మరి అటువంటి తల్లి ఏం చేశారండి, ఇదిగో వర్ణం చూడండి, బంగారపు వర్ణంతో ఉంటుంది అమ్మవారు. ఆవిడ అన మహిషాసురుని మర్దించిన జనని నీవు అని మహిషాసురుని యుద్ధంలో తల్లి నువ్వు ఆమెను మర్దించావు, చంపావు. లేరు నీ వంటి వారలి ధరుణితలంబనం చూడనట్టియో శంభురాని. అమ్మా మరి నిన్ను మేము వెతికి వెతికి చూసిన ఈ ప్రపంచమంతా కూడా నీ వంటి కరుణామయి ఉండదు అని అంటారు. మరి ఈ అమ్మవారు ఎవరు? మన బెజవాడ కనకదుర్గమ్మ తల్లి సత్వగుణము, రజోగుణము, తమోగుణము అని మూడు గుణాలు ఉంటాయి. ఆ మూడు గుణాలకి సత్వగుణానికి అధిపతిగా మనకి పార్వతీదేవిని, ఆ తర్వాత రజోగుణానికి అధిపతిగా మహాలక్ష్మిని, ఆ తర్వాత మనము తమో గుణానికి అధిపతిగా మహాసరస్వతిని మనం చూపిస్తాం. ఈ మూడు ఏ విధంగా అయితే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కలిసినటువంటి రూపము గురు దత్తాత్రేయుడిగా అవతరించాడో, అదేవిధంగా హరిహర హిరణ్యాత్మక స్వరూపుడైనటువంటి అన్నవరంలో వెలిసినటువంటి వీరవెంకట సత్యనారాయణ స్వామి వారు ఎలాగైతే వెలిసారో, అలాగే అమ్మవారు లక్ష్మీ సరస్వతి పార్వతి ముగ్గురు కలిసినటువంటి రూపం అన్నమాట, త్రిమూర్త్యాత్మక రూపము. అందువల్లనే అమ్మవారిని బెజవాడ కనకదుర్గమ్మ అన్నారు. మరి ఈ దేవాలయానికి వెళ్ళినటువంటి వాళ్ళంతా కూడా చక్కగా అన్ని సమస్త కష్టాలని కూడా పోగొట్టుకొని బ్రహ్మాండంగా అంతా కూడా అభివృద్ధిలోకి వచ్చారు. మరి అమ్మవారికి నిమ్మకాయల దండ వేస్తాము. ఆ తర్వాత నిమ్మకాయ ఈ రక్తానికి ప్రతీకగా కుంకుమార్చన చేస్తాము. ఇది జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు ఈ కొండ మీదకి వచ్చి అమ్మవారిని ఆ యొక్క ఏ విధంగా పూజించాలి అనేటటువంటి ఒక విధానం ఇచ్చారు. ఇక్కడ ఈ కొండ మీద బెజవాడ కనకదుర్గమ్మ గుడిలో మరి దుర్గా యొక్క సహస్రనామాన్ని కానీ దుర్గాదేవి యొక్క అష్టోత్తరాన్ని కానీ మీరు చదవద్దు. మరి ఏం చదవాలండి అంటే లలితా సహస్రాన్ని చదవండి. ఎందుకంటే ఈజీగా అక్కడ జాగృతం అయిపోతుంది అమ్మవారి దుర్గా. మళ్ళీ అమ్మవారి యొక్క విగ్రహంలో రౌద్రగణాలు అనేటటువంటివి వచ్చేస్తాయి కాబట్టి మనం కంట్రోల్ చేయడం కష్టం అని చెప్పి ఆయన లలితా సహస్రంని పద్ధతిగా ఇచ్చారు. ఇప్పటికి కూడా ఈ దేవాలయంలో ఆ మొత్తం వేద పండితులంతా కూడా మనకి బెజవాడ కనకదుర్గమ్మ తల్లికి లలితా సహస్రంతోనే లలితా అష్టోత్తరంతోనే చేస్తారు ఈ గుడిలో. మరి మేమంతా కూడా చిన్నప్పటి నుంచి కూడా ఈ గుడిలో తిరిగాము. ఈ గుడిలోనే మా గురువుగారు ఇగో ఈ మెట్ల క్రిందే దత్తాత్రేయ శర్మ గారిని ఉంటారు, మల్లికార్జునపేట. అక్కడ ఆ స్వామివారి దగ్గరే మేమంతా కూడా విద్యాభ్యాసం చేసాం కాబట్టి అణు అణువులో మనకి బెజవాడ కనకదుర్గమ్మ తల్లి ఈ ఊరిలో ఉంటుంది. మరి ఈ ఊరు వారందరికీ కూడా అమ్మవారు బెజవాడ కనకదుర్గమ్మ అంటే కేవలం వీళ్ళకే కాదనమాట. చక్కగా ఇదిగో ఇది ఓల్డ్, మేము మా చిన్నప్పుడు ఉన్నటువంటి రూపం ఇది. ఇది ఒరిజినల్ బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క విగ్రహం. ఆ చూడండి, ఆ నవ్వు చూడండి, నవ్వుతూ చక్కగా ఎంత కళ్ళల్లో ఒక దివ్యమైనటువంటి తేజస్సు ఉంటుంది. అదిగో సూర్యచంద్రులు ఇద్దరు కూడా అక్కడ అవతల పక్క యువతల పక్క ఉంటారు. మహిషాసురుని మర్దని పోస్చర్లో ఉంటుంది. ఇది పాత దేవాలయం అన్నమాట, అప్పుడు కన్స్ట్రక్షన్ అప్పుడు. మరి ఈ విధంగా అమ్మవారు చక్కగా ఇది దేవాలయం యొక్క పైనుంచి స్వరూపం. ఇదంతా కూడా Indrakeeladri పర్వతం. మరి అమ్మవారు ఇది చక్కగా ఈ విధంగా మరి కనకదుర్గమ్మ తల్లి అని అంటే ఆ విధంగా మనకి భక్తుల యొక్క కష్టాలని ఏమంటారు, దుర్గతి నాశిని దుర్గే జయ జయ, సద్గతి దాయిని సదయే జయ జయ. దుర్గతుల్ని, మన యొక్క చెడ్డగతుల్ని, మన యొక్క దురదృష్టాన్ని హరింపజేసి సద్గతి దాయిని, సద్గతుల్ని మనకిస్తుంది మోక్షము. ఇవన్నీ కూడా కేవలం మోక్షం ఇస్తుందండి. భూలోకంలో ఏమవుదా అంటే భూలోకంలో సమస్త కష్టాలని ఆమె లేకపోతే ఎవరు కూడా తీయలేరనమాట. అలాగే అమ్మవారు చక్కగా మనకి సద్గతుల్ని, ఉత్తమ గతుల్ని, మనల్ని చెడ్డ భావాలతో ఉన్నటువంటి వాళ్ళనందరినీ కూడా చెడుని తీసేసి మంచినిచ్చే అంత్యాన్న మోక్షం ఇచ్చేటటువంటి దివ్య గురుమూర్తి ఆమె, పరమేశ్వరి పార్వతీ అవతారం అనమాట. కాబట్టి ఇంకా మరికొన్ని వీడియోల్లో మనం దుర్గమ్మ తల్లి గురించి తెలుసుకుందాం. శుభమస్తు.